హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ పోటీలో పాల్గొన్న వారందరికీ కూడా 30 తులాల బంగారం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఛానల్ ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మిస్ వరల్డ్ 2025 పోటీలు సజావుగా ముగిశాయి. మే 31 హైదరాబాద్లోని ఐటెక్స్ వేదికగా నిర్వహించిన పోటీల్లో ఫైనల్ థాయిలాండ్కి చెందిన ఒపాల్ సుచాత చువాంగ్ శ్రీ విజయం సాధించింది. మిస్ వరల్డ్ 2025 కిరీటం దక్కించుకుంది. మిస్ ఇథియోపియా రన్నరప్గా నిలిచింది. అయితే ఈ పోటీలు ముగిసిన తర్వాత ఇప్పుడు దీనిపై రాజకీయ విమర్శలు మొదలయ్యాయి. దీనిలో భాగంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు మిస్ వరల్డ్ పోటీల నిర్వహణపై సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ సర్కార్ మిస్ వరల్డ్ పోటీలకు భారీగా ఖర్చు చేసిందని, పైగా కంటెస్టెంట్లందరికీ కూడా ఒక్కొక్కరికి 30 తులాల బంగారం ఇచ్చిందంటూ ఆరోపించారు. ఈ క్రమంలోనే తెలంగాణ పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఈ ఆరోపణలపై స్పందించారు. సందర్భంగా జూపల్లి మాట్లాడుతూ మిస్ వరల్డ్ పోటీలను హైదరాబాద్లో నిర్వహించడం వల్ల తెలంగాణ గొప్పతనం ప్రపంచానికి తెలిసిందన్నారు. తమ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పోటీలు నిర్వహించిందని తెలిపారు. అయితే కొందరు కావాలనే మిస్ వరల్డ్ పోటీలపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ నేత హరీష్ రావు చేసే ఆరోపణలకు సాక్ష్యాలున్నాయని ఉంటే నిరూపించండి డిమాండ్ చేశారు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్లకు 30 తులాల బంగారం ఇచ్చామంటూ హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అవాస్తవమని, 30 తులాలు కాదు కదా కనీసం 3 గ్రాములు కూడా ఇవ్వలేదంటూ మంత్రి జూపల్లి స్పష్టం చేశారు. మిస్ వరల్డ్ పోటీలకు హాజరైన అతిథులు తెలంగాణ సర్కార్ చేసిన ఏర్పాట్లపై ఎంతో ఆనందం వ్యక్తం చేశారని మంత్రి జూపల్లి చెప్పుకొచ్చారు. కానీ కొందరు మాత్రం కంటెస్టెంట్ల కాళ్లు కడిగించారని సొంత పత్రికల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. ఐఏఎస్ అధికారులతో కాళ్లు మొక్కించుకున్న ఘనత కేసీఆర్దేనంటూ జూపల్లి ఎద్దేవా చేశారు. అంతేకాకుండా మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ కోసం కేవలం తమ ప్రభుత్వం 31 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసిందని, అయితే స్పాన్సర్ల ద్వారానే దీనిలో 21 కోట్ల రూపాయలు వచ్చాయని, మిస్ వరల్డ్ కంటెస్టెంట్కు 30 తులాల బంగారం కాదు కదా కనీసం 3 గ్రాములు కూడా ఇవ్వలేదంటూ జూపల్లి స్పష్టం చేశారు.